చంద్రబాబు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు వారు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బ్రహ్మాండమైనటువంటి స్వాగతం లభించేది. పూల వర్షం కురిపించేవాళ్ళు, పూల మీద నడిపించేవాళ్ళు. అది వారికి ఇష్టం లేకపోయినా కూడా మరి కార్యకర్తలు, నాయకులు ఉత్సాహంతో నాయకుడు మా మధ్యకు వచ్చాడనేటువంటి సంతోషంతో ఆనందం పట్టలేక అలాగా చేస్తుండేవాళ్ళు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. అధికారం అనేది పూలబాట కాదనేది చంద్రబాబు గారు కూడా తెలుసు. అయితే ఎందుకు అధికారం అనేది పూలబాట కాదు అని అంటే, ఒక గత 5 సంవత్సరాల నుంచి పరిపాలనించినటువంటి ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారో అర్థం చేసుకుంటే అంతా కూడా నిజంగా చెప్పాలంటే ఒక రకంగా ఒక ముళ్ళబాటలానే పాడైపోయిన రోడ్లు కానివ్వండి, పరిశ్రమలు లేకుండా పోవటం కానివ్వండి, విద్యాలయాలు సరిగా లేక మూతపట్టడం కానివ్వండి, అలాగే ఆరోగ్యశ్రీ కుంటుపడిపోయే హాస్పిటల్ నిర్వహణ కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి చోట కూడా అలసత్వము, రెండోది పనికిమాలినటువంటి పరిపాలనగా మనం అనుకోక తప్పదు. ఆ విధంగా మరి రాష్ట్రాన్ని అంతా కూడా సర్వనాశనం చేసి వదిలిపెట్టిపోతే ఇప్పుడు నాశనం అయిపోయినటువంటి, ఒక రకంగా చెప్పాలంటే కొన్ని శిథిలమైపోయినటువంటి అస్తవ్యస్తమైనటువంటి పరిపాలనలో మనం వచ్చి ఈ రోజున వారి పరిపాలన దిగిపోయింది. ఆ పరిపాలన బాగు చేయడం కోసం, మరమ్మతులు చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు మరి భగవంతుడు పంపించాడా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం బ్రహ్మరథం పట్టిందా, లేకపోతే ఒక దశ ఆంధ్రప్రదేశ్ తిరిగిందా అనేటువంటిది కూడా ఆలోచిస్తే ఈ రోజున ఇది పూలబాట కాదు, ముళ్ళబాట అయితే కాదుగా, కాకపోయినా పూలబాట మాత్రం కాదు. చాలా జాగ్రత్తగా మనం ఆచితూచి అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనిలో ప్రధానంగా ఒకటి ఆలోచిస్తే 164 సీట్లు కేంద్రంలో టీడీపీ ఎంపీలు కీలకం. ఇక నల్లేరు మీద నడకే అని ఎవరన్నా అనుకుంటే పొరపాటే. కేవలం అప్పులతో కేంద్ర నిధులతో దివాలా తీసిన రాష్ట్ర ఖజానా ఈ చాలీ చాలని నిధులతో 2 లక్షల కోట్ల బకాయిలు చెల్లించి అభివృద్ధి సంక్షేమం కోరే ప్రజలు ఆకాంక్షలు నెరవేర్చడం సాధ్యం కాదు. 47 నాటికి రాష్ట్రాన్ని అగ్రస్థానం నిలపాలంటే ఉన్న ఆర్థిక వనరులతో పాటు మరో 25 లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించాలి. అందుకు పారిశ్రామికవేత్తలకు విశ్వాసం కల్పించడం పెద్ద పని. 2029లో తిరిగి అధికారంలో రాకపోతే మా పెట్టుబడులకు రక్షణ ఉంటుందా అన్న పారిశ్రామికవేత్తల ప్రశ్నకు కూటమి నమ్మకమైన సమాధానం ఇచ్చే విధంగా కూటమి నడుచుకోవాల్సిన బాధ్యత కూటమి పైన ఉంది. రెండో విషయం, 13 లక్షల కోట్లు అప్పుకు వడ్డీ అసలు వాయిదాలు చెల్లించి ఏడాదికి 50,000 కోట్లకు పైగా మోయాల్సి ఉంది. ఆరోగ్యశ్రీ బకాయిలు, ఫీజు రీయింబర్స్మెంటు, కాంట్రాక్టుల బిల్లులు, ఉద్యోగాలు బకాయిలు లాంటివి 2 లక్షల కోట్ల భారం చంద్రబాబు గారిని నెత్తిన పెట్టి jagan వెళ్ళిపోయాడు. మూడవది, ప్రతి మంత్రి పదవికి అర్హత కలిగిన వారు ముగ్గురు నలుగురు పైనే ఉన్నారు. ఒకరికి ఇస్తే మిగిలిన ఇద్దరు అర్థం చేసుకోవాలి. మంత్రి పదవి వచ్చిన వారు మిగిలిన వారిని కలుపుకోవాలి. అలాగే కూటమి పార్టీలు కూడా సీఎం ఇబ్బందులు పంచుకోవాల్సి ఉంటుంది. స్థానిక సంస్థల పదవులు, నామినేటెడ్ పోస్టులు అన్నీ కలిపిన 2 లక్షలు ఉంటాయి. పదవులు ఆశించే నాయకులు, కార్యకర్తలు 10 లక్షల మంది వరకు ఉంటారు. పదవులు వచ్చిన వారు రాని వారిని కలుపుకుపోవాలి. రాని వారు ప్రత్యామ్నాయంగా అసంతృప్తులు గురి కాకుండా, అసంతృప్తి వెదజల్లకుండా చిన్న చిన్న త్యాగాలు చేయాలి. నాలుగోది మేనిఫెస్టో హామీలు. హామీలన్నీ వెంటనే అమలు చేయలేదు. jagan మాఫియా దుష్ప్రచారానికి దిగుతుంది. వందల వేల కోట్లు తెరమరిగినటువంటి వైకాపా మాఫియా ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది. హామీలు అమలు చేస్తూనే ప్రభుత్వాన్ని తగు సమయం ఇవ్వడం ఎలా న్యాయము? ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి. jagan నీలి మీడియా దుష్ప్రచారాన్ని సమర్థవంతంగా తిప్పికొట్టాలి. 5. పోలవరం పూర్తి చేసి నదులు అనుసంధానించడం ద్వారా ప్రతి జిల్లాకు త్రాగు సాగునీరు అందించడానికి నిధులు సమకూర్చుకోవాలి. ప్రజా రాజధాని అమరావతి నిర్మాణం చేపట్టి 26 జిల్లాలకు ఉద్యోగాలు, ఉపాధి కల్పించాలి. గుంతల మయమైనటువంటి రోడ్ల నిర్మాణం, పేద గృహ నిర్మాణాలకు నిధులు సమకూర్చుకోవటం ముళ్ళబాటే. ప్రజలు పార్టీ సహకారం, చైతన్యంతో నిధులు కొరత ఆఘాతాన్ని ఈదాల్సి ఉంటుంది. విధ్వంసమైనటువంటి వ్యవస్థని గాడిలో పెట్టడం విషమ పరీక్షే. ల్యాండ్, శాండ్, వైన్, మైన్, గాంజాయి, డ్రగ్స్, ఎర్రచందనం మాఫియా దోచుకున్న ప్రజా సంపదను కక్కించి సంక్షేమ పథకాలు వినియోగించాలి. నేరాలు ఘోరాలు చేసిన వారికి శిక్ష పడేలా చేయడం తేలికైన విషయం కాదు. 7. పేదలకు 10 ఇచ్చి 100 కొట్టిన jagan పేదల మనిషిగా కపట ప్రచారాలు చేసుకుంటూ దూరమైన పేదల్లోకి తిరిగి దూరే ప్రయత్నం గట్టిగా చేస్తాడు. సంధివ్వకుండా పేదలు నిరంతరం చైతన్యం చేయడం కూటమి బాధ్యతగా భావించాలి. కష్టపడుతూ చిన్న చిన్న త్యాగాలు చేస్తూ ప్రజలను చైతన్యపరుస్తూ కూటమి 2029లో అధికారంలోకి రావడమే లక్ష్యంగా కృషి చేయాల్సి ఉంటుంది. 2004లో చంద్రబాబు అధికారం కొనసాగి ఉంటే ఉమ్మడి రాష్ట్రంలో 23 జిల్లా కేంద్రాలు, 23 సైబరాబాద్లు అయ్యేవి. 2019లో చంద్రబాబు అధికారం కొనసాగించి ఉంటే పోలవరం నదులు అనుసంధానం పూర్తయి ప్రతి ఎకరాకు నీరు పారి ఉండేది. ప్రజా రాజధాని పూర్తయి 26 జిల్లాల యువతకు అమరావతిలో ఉద్యోగాలు, ఉపాధి లభించి ఉండేవి. సంపద సృష్టి జరిగి ప్రభుత్వం ఆదాయం పెరిగి 175 నియోజకవర్గాల అభివృద్ధికి నిధులు లభ్యత పెరిగి ఉండేది. 2029లో తిరిగి కూటమి అధికారానికి వస్తేనే రాష్ట్రం 2047 నాటికి దేశంలో అగ్రస్థానాన్ని చేరుతుంది. ఈ లక్ష్యం దిశగా పార్టీలని, ప్రజల్ని చైతన్యవంతులు చేసే కృషి నిరంతరం జరుగుతూ ఉండాలి. చంద్రబాబుకు అధికారం పూలబాట కాదనే వాస్తవాన్ని ప్రతి పౌరునికి అర్థమయ్యే విధంగా చెప్పడం ప్రతి నాయకుడు కర్తవ్యంగా, ప్రతి నాయకుడు కార్యకర్త కర్తవ్యం కావాలి. ఒక విషయం ఇక్కడ చెప్పాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు, మంత్రులు కానివ్వండి, ఆ కాన్స్టిట్యున్సీలో వారు గెలిచి పదవులు వచ్చిన తర్వాత, వారు ఎమ్మెల్యేలు అయిన తర్వాత ఆ పదవి కోసం, మంత్రి పదవి కోసం కానివ్వండి, లేక ఎమ్మెల్యేలు సీటు కోసం కానివ్వండి, అనేక మంది పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు కష్టపడి చంద్రబాబు గారిని అధికారంలోకి తీసుకొచ్చి ఎదురు చూశారు. అందరికీ సీట్లు రాలేదు. కొంతమంది అడగని వారికి సీట్లు వచ్చాయి, కొంతమంది బయట నుంచి వచ్చిన వారికి సీట్లు వచ్చాయి. అటువంటప్పుడు ఎవరైతే గెలిచారో, ఎవరైతే వారు మంత్రి పదవులు చేస్తున్నారో, ఎవరైతే శాసనసభ్యులుగా ఉన్నారో వారికి కూడా తగిన ప్రాధాన్యత కల్పించాల్సిన అవసరం మన నాయకుడి పైన ఉండింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా తప్పనిసరిగా ఏదైనా చేయాలి అనుకున్నారు. అయితే ఒకటేంటంటే మార్కెటింగ్ యార్డులు కానివ్వండి, లేకపోతే టెంపుల్ కమిటీలు కానివ్వండి, దేవస్థానంలో వేసేటువంటి కమిటీలు కానివ్వండి, లేకపోతే ఇంకా ఏదైనా నామినేటెడ్ పోస్టులు అనమాట అండి, అంటే డైరెక్టర్లుగా, చైర్మన్లుగా కాకపోయినా డైరెక్టర్లుగా, లేకపోతే యార్డు చైర్మన్లుగా కూడా. అలాగా ఉన్నప్పుడు ఆ పేర్లు ఇవ్వమన్నప్పుడు ఆ జిల్లా మంత్రులు కానీ ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలు కానీ పట్టించుకోకపోవటం వల్ల చాలామంది అసంతృప్తికి గురయ్యారు. కష్టపడి పనిచేశాము, మరి ఇంత గెలిపించాము, మరి మా గురించి పట్టించుకోవటం లేదు, మా పేర్లు ఇవ్వటం లేదు. ఎన్నిసార్లు చంద్రబాబు నాయుడు గారు మీరందరూ పేర్లు ఇవ్వండి అని చెప్పి రాష్ట్ర నాయకత్వం మీటింగ్లు పెట్టినప్పుడు, టీడీఎల్పీ మీటింగ్లు పెట్టినప్పుడు దగ్గర నుంచి విడిగా కూడా ప్రతి ఒక్కరికి చంద్రబాబు గారు చెప్పడం మేము గమనించాం ఆ రోజుల్లో. అయితే ఎవరు కూడా సకాలంలో పేర్లు ఇవ్వకపోవడం, ఆ పేర్లు కూడా పనిచేసిన వాళ్ళు కాకుండా ఇంకెవరికో ఇవ్వడం ఒక అసంతృప్తి గురి చేసింది. అది కూడా అప్పుడు ఓడిపోవడానికి కారణమైంది. ఇప్పుడు ఇక ముందు మాత్రం ఖచ్చితంగా ఏదైతే పూలబాట కావాలి చంద్రబాబు గారి పరిపాలన అనుకున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు సహకరించాల్సిన అవసరం ఉంది. ముందు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారిని తప్పనిసరిగా వారిని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు గారి దగ్గర తీసుకొచ్చి వీరు నా ఎలక్షన్లో పనిచేశారు కాబట్టి వీళ్ళకి సత్వరమే మనం ఏదైనా నామినేటెడ్ పోస్టులు వేయాలి అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. అలా కానప్పుడు మా ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారే మరి ఖచ్చితంగా గతంలో జరిగినటువంటి పరిణామాలు గుర్తుపెట్టుకుని వారు ఎవరైతే పనిచేశారనేది గుర్తు తెచ్చుకుని ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా వివరాలన్నీ కూడా తెప్పించుకుని ఆ శాసనసభ్యులు మంత్రుల యొక్క సహకారాన్ని కూడా తీసుకుని అక్కడ వెంటనే వారికి పదవులు ఇస్తే కూడా వారంతా కూడా కలిసిమెలిసి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి, లేకపోతే మంచి మంచి సూచనలు చేయడానికి, ప్రభుత్వాన్ని సక్రమంగా నడిపించేదానికి సహకరించడానికి కూడా కారణమవుతుందని అనుకుంటున్నామండి. అట్లానే ఏదైతే మనకి గత గవర్నమెంటు మరి అప్పుల పాలు చేసి వాళ్ళ మన నెత్తిన ఇవన్నీ కూడా రుద్ది వెళ్ళిపోయిందో అది కూడా ఒకసారి జాగ్రత్తగా కనుక పరిశీలించినట్టయితే ఏది అవసరమో ఏది అనవసరమో చంద్రబాబు గారు బాగా తెలుసు. అయితే ఇప్పుడు చంద్రబాబు గారికి ముందున్నటువంటి ఒకటి మనకందరికి కూడా కనిపించేటువంటి ఆశ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం చంద్రబాబు గారి యొక్క సహకారంతో నడిచే విధంగా ఉంది కనుక, మన సపోర్టుతోనే కేంద్ర ప్రభుత్వం రాబోతుంది కనుక, మరి మోడీ గారు చంద్రబాబు గారితో సఖ్యతగా ఉన్నారు కనుక మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి గారితో మాట్లాడి ఇది దెబ్బతిన్న రాష్ట్రం, ఇది ఉమ్మడి రాష్ట్రం నుంచి తెలంగాణ నుంచి విడిపోయిన రాష్ట్రం కాబట్టి గత 10 సంవత్సరాల నుంచి నిజంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నట్లయితే కనుక ఈ లోటుపాట్లన్నీ కూడా తీర్చి ఈ పాటికంతా బాగు చేస్తుండేవాళ్ళు అమరావతి రాజధాని దగ్గర నుంచి కూడా. అయితే ఇది చంద్రబాబు గారు ఎప్పుడైతే ఓడిపోయారో, ఈ jagan ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో మొత్తం కుంటుపడిపోయిందన్నమాట. ఎంత కుంటుపడిపోయిందంటే అమరావతి రాజధాని కాకపోగా ఉన్నటువంటి వనరులు, చంద్రబాబు చేసినటువంటి రోడ్లు కూడా ధ్వంసం అయిపోయినాయి. ఆ కట్టడాలన్నీ కూడా శిథిలావస్థకు చేరుకున్నాయి. అంతేకాకుండా అనేకమైనటువంటి పైపు లైన్లు ఏదైతే వేశారో, ఏదైతే భూమిలోంచి పైపు లైన్ల ద్వారా మరి నీరుని అందించాలని అనుకున్నారో, నీటి సౌకర్యం కలిగించాలనుకున్నారో, లేకపోతే ఏదైతే పైపు లైన్ల ద్వారా మరి అభివృద్ధి చేయాలనుకున్నారో అవన్నీ కూడా శిథిలమైపోయి కొన్ని తరలింపబడ్డాయి. చివరికి ఏదైతే రోడ్లు వేసిన రోడ్లు కూడా తవ్వి ఆ రోడ్లు కూడా ధ్వంసం చేసి ఆ కంకర మట్టి కూడా తీసుకెళ్ళటం జరిగింది. అంత ధ్వంసం అయిపోయినాయి అనమాట. ఇవన్నీ ప్రజలకు చెప్పాలి. ఇంత నాశనం చేసి పెట్టారు వీళ్ళంతా కూడా. అట్లాగే రోడ్లన్నీ కూడా R&B రోడ్లు కానీ, పంచాయతీ రోడ్లు కానీ, మార్కెటింగ్ సెస్ నుంచి వేసిన రోడ్లు కానీ, లింకు రోడ్లు కానీ, లేకపోతే హైవేలకు అనుబంధంగా ఉన్నటువంటి రోడ్లు కానీ, ప్రతి గ్రామంలో ప్రతి చోట ఎక్కడెక్కడ మినహాయింపు లేకుండా అటు ఉత్తర కోస్తా జిల్లాల్లో కానీ, లేక మన ఆంధ్ర రాయలసీమ జిల్లాల్లో కానీ, ఆంధ్ర జిల్లాల్లో కానీ భయంకరమైన పరిస్థితుల్లో రహదారులన్నీ కూడా ఉన్నాయి. అవి బాగు చేయాలన్నా కూడా చాలా డబ్బు కావాల్సి ఉంటుంది. అందుకోసం ఖచ్చితంగా ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి కూడా మన చంద్రబాబు నాయుడు గారు మన అందరి సహకారంతో, మరి పార్లమెంటు సభ్యుల సహకారంతో ప్రధానమంత్రి గారికి నివేదించి హెచ్చు నిధులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఒకటేంటంటే ఏదైతే jagan ప్రభుత్వం నాశనం చేసి ఎన్ని కోట్లు, వందల వేల కోట్లు నష్టపరిచిందో ఆ నష్టం. ఇంకోటి, రాష్ట్రం విడగొట్టబడి మనకు ఆంధ్ర రాష్ట్రాన్ని విడగొట్టిన తర్వాత మనకు రావాల్సినటువంటి ఢిల్లీ నుంచి కానీ, లేక తెలంగాణ నుంచి కానీ, హైదరాబాద్లో ఉన్నటువంటి అన్నీ కూడా వాళ్ళకి వదిలేసి వస్తున్నాం కాబట్టి వారి నుంచి కానీ మనకంతా కూడా కొంత రాబట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇది రాబట్టుకోవాలన్నప్పుడు సత్వరమే కమిటీలు వేసి కేంద్ర ప్రభుత్వానికి నివేదించి ఏ కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో హెచ్చు నిధులు మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా బాగు చేస్తే కనుక చంద్రబాబు గారు సక్రమైనటువంటి పరిపాలన చేయడానికి వారికి అందరూ సహకరిస్తే కనుక ప్రజలు సహకరించాలి, ప్రజాప్రతినిధులు సహకరించాలి, మంత్రులు సహకరించాలి, అలాగే కేంద్రం సహకరించాలి, అలాగే మీడియా పత్రికలు కూడా సహకరించాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను. ఆ దిశగా కనుక సహకారం లభించినప్పుడు చంద్రబాబు గారు తప్పనిసరిగా పూలబాటలోనే ఉంటారని, ఆ పూలబాట ద్వారా మనకు ప్రతి పౌరుడికి కూడా పూలబాటలు అనే జీవితం ఉండేలాగా రైతులకు కానివ్వండి, బలహీన వర్గాలకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, ఖచ్చితంగా చంద్రబాబు గారు న్యాయం చేస్తారని ఆశిస్తున్నామండి.